హాయ్, హలో, అందరికీ నమస్తే. మళ్ళీ ఇంకొక రకమైన వంటతో మీ ముందుకు వచ్చాను. రోజు వంట ఏంటంటే అందరికీ ఇష్టమైన పాలకోవా. ఇదిగో అమ్మ, ముందుగా పాలు పోస్తున్నాను. నీళ్ళు కలుపుని పాలు కావాలి కోవా చేస్తాకి. పాలు పోసాను కదా. ఈ పాలు దగ్గర పడే వరకు ఇలా తిప్పుతాను ఉండాలి.
అమ్మమ్మ, స్టవ్ సిమ్లో పెట్టుకోవాలా, హైలో పెట్టుకోవాలా?
పాలు వేడొచ్చి పొంగొచ్చేదాకా సిమ్లోనే ఉండాలమ్మా.
ఆ తర్వాత?
ఆ తర్వాత కొంచెం మంట పెంచవచ్చు. అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఉడుకుతూ దగ్గర పడేదాకా తిప్పాలి.
తిప్పుతూనే ఉండాలా?
తిప్పుతూనే ఉండాలి, ఆగకూడదు. ఇలాగ ఎక్కడ అంటుకుపోయకుండా ఉండాలి పళ్ళానికి.
నీకు ఇది ఎవరు నేర్పించారు?
ఇది ఎవరు నేర్పించమా, ఊళ్ళో అందరూ చేసుకుంటారమ్మా దీన్ని. ఇంక నేర్పించమన్నది ఏం లేదు, చూసి మనం ఇలా చేసుకుంటారు కదా అనుకుని మనం మన ఇంట్లో చేసి చూస్తాం.
అమ్మమ్మ, గేదె పాలు కాకుండా ప్యాకెట్ పాలతో బాగానే ఉంటుందా కోవా?
చెప్పరా. బాగోదమ్మా, ప్యాకెట్ పాలతో బాగోదు, గేదె పాలు అయితేనే రుచిగా ఉంటాయి.
ఎందుకని?
అంటే ఎందుకంటే మనం ఇంట్లో మరి తీసుకుంటాం కదా పాలు, అందుకని గేదె పాలు బాగుంటాయి అన్నమాట. అది కూడా నీరు చుక్క అసలు తగలకూడదు.
అమ్మమ్మ, నీకు ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం వచ్చు పాలకోవా?
చెప్పరా. ఈ పాలకోవా ఎన్ని సంవత్సరాల నుంచి అంటే దగ్గర దగ్గర ఓ 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
40 సంవత్సరాల నుంచా?
40 సంవత్సరాల నుంచి ఈ పళ్ళు నిండా పోసుకుని మరీ చేసేదాన్ని.
ఆ పళ్ళెంకి ఎన్ని సంవత్సరాలు?
ఈ పళ్ళు అనుకుంటా ఏమన్నా 70-80 సంవత్సరాలు.
అమ్మమ్మ, ఇత్తడి పళ్ళెంలోనే చేయాలా?
చెప్పమ్మా. చిత్తడి పళ్ళు
స్టీల్ పళ్ళెం కానీ ఏదైనా గిన్నెలు అలాంటి వాటిలో చేయకూడదా?
అలాంటి వాటిలో రాదు. ఈ పళ్ళెంలోనే స్వచ్ఛంగా వస్తుంది. ఈ మధ్యన మళ్ళీ ఏటో కాళ్ళతోటి ఇత్తడి పోయించుకుని లోపల ఏదో చేయించడాలు అంటే ఏంటంటే కళాయి చేయించుకుంటున్నారు అనమాట.
హ్మ్.
తెల్లగా ఉంటుంది. ఆ గిన్నెల్లో కూడా చేసుకోవచ్చు.
హ్మ్. నీ కోవాతో పాటు ఇంకేమేమొచ్చు?
ఏమొచ్చంటే ఏం చెప్తానమ్మా, ఈ వయసులో ఇంకా చేసి బోల్డు రకాలు చేసేదాన్ని.
అంటే నా చిన్నప్పుడు చాలా చేసేదానివి కదా!
ఈ పాయి చేసేదాన్ని.
ఏమేమొచ్చు చెప్పు? కోవా వచ్చు.
కోవా వచ్చు, కేకులు వచ్చు.
ఓవెన్ లేకుండా చేస్తావు అయ్యే కదా?
అవునమ్మా, కేకులు కూడా ఒకసారి చేసి చూపిస్తానమ్మా నీకు వీడియోలో పెట్టి.
హ్మ్.
ఇప్పుడు అందరూ చేస్తున్నారమ్మా, ఏదో రకరకాలుగా చేస్తున్నారు.
హ్మ్. కానీ నువ్వు ఓవెన్ లేకుండా పొయ్యి మీదే చేస్తావు కదా!
కానీ చేస్తాను, మీ స్టవ్ మీదే చేస్తాను. అవి కూడా రోజు చేసి చూపిస్తాను, వీడియో పెడుదుగాని.
హ్మ్. అలా తిప్పుతూనే ఉండాలా?
ముద్ద అయ్యేదాకా తిప్పుతూ ఉండాలమ్మా. కొంచెం ముద్ద అవుతుంది దగ్గర కంటిలోకి పంచదార పోసుకోవాలి.
హ్మ్.
పాలకోవ చేస్తున్నాను రా, నీకు ఇష్టమే, తింటావా?
నాకు ఇష్టం.
బాగా తింటావా? ఇదిగో అమ్మా, ఇటు చూడండి, ఇది నా కొడుకు కొడుకు. మొన్న నా కొడుకు కూతుర్ని కూతురు కూతుర్ని చూపించాను కదా, ఇదిగో ఈడు నా కొడుకు కొడుకు.
హాయ్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నానమ్మ అంటే వచ్చాడు దగ్గరికి. ఇటు మహా తుంటడదమ్మా బాబు, ఎక్కడ కుదురుండడు.
నువ్వు కూడా కుదరదు.
ఇంకా ఎంతసేపు తిప్పాలా అమ్మమ్మ?
ఇంకో అరగంట పడుద్దమ్మా, ఇంకా అరగంట పడుద్ది.
ఇంకా అరగంట.
ఇందులో పంచదార వేయాలా, దగ్గర పడాలి ఇంకాను. పంచదార వేసి తిప్పాలి మళ్ళీ ఉండయ్యేలాగా.
పంచదార ఎంత తీసుకోవాలి 2 లీటర్ల పాలకి?
సాల్ట్
అంటే?
సాల్ట్ అంటే తెలియదమ్మా, పావులో సగం పంచదార ఓ లీటర్ తిప్పుకుంటే అర సాల్ట్ అలా పోసుకునేవాడు.
నార్మల్‌గా కిలోల లెక్కన చెప్పాలంటే ఎంత?
నార్మల్గా కిలో లెక్క అంటే ఇప్పుడు 2 లీటర్ల పాలు ఉన్నాయనుకోమ్మా, ఓ పావు కేజీ పడతాయి.
హ్మ్. పావు కేజీ పడతదా?
పడతాయి.
హ్మ్.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇదిగోనే చూస్తున్నావు కదా, పాలు తిప్పుతున్నాను పాలకోవకి.
పాలు ఇస్తున్నావా? పాలకోవా అంటే నాకు ఇష్టం.
నీకు ఇష్టమేనా పాలకోవ అంటే?
మ్మ్.
ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరమ్మా. షుగర్లు గట్టా వచ్చి తింటలేదు కానీ ఎవరును.
అమ్మమ్మ, నార్మల్గా ఏదన్నా స్వీట్ చేస్తే ఇలాచీ పౌడర్ వేస్తాం కదా, ఇందులో కూడా వేస్తారా?
చెప్పండి. వేయరమ్మ, ఇందులో పౌడర్ వేయరు.
మరి ఏం వేయకుండా ఉంటే ఫ్లేవర్ రాదు కదా.
పంచదారకి పాలకి వస్తుంది మరి. అందుకే మరి పాలు అంటే నీళ్ళు కలుపుకుని పాలు ఎంత రుచిగా ఉంటాయి.
అవునా?
మనం కాచి తాగినాను, అది ఇంకా దగ్గర ఉడకపెట్టామంటే ఇంకెంత రుచి వస్తుంది.
2 లీటర్ల పాలకి ఎన్ని పాలకోవాలు అవుతాయి?
లీటర్ 30 అవుతాయమ్మా.
అవునా? అమ్మమ్మ దగ్గరికి వచ్చినట్టుంది.
ఎక్కువ దగ్గరికి వచ్చిందమ్మా. పంచదార వస్తున్నాను చూడే.
కరిగిపోతుందా?
కరిగిపోద్ది, ఇంకా పలచబడద్ది.
మళ్ళీ తిప్పాలా?
మళ్ళీ తిప్పాలి.
మళ్ళీ అది కరిగేదాకా తిప్పాలా?
సరిపడు.
ఇంకెంతసేపు తిరగాలమ్మమ్మ?
ఇంకో 10 నిమిషాలు అయిపోద్దమ్మా.
ఒక 10 నిమిషాల్లో అయిపోద్దా?
పంచదార పోస్తాం కదా, దగ్గర ఇంకో 10 నిమిషాలు 5 నిమిషాలు వచ్చిందమ్మా.
దగ్గర పడిపోయిందా?
ఇంకొక 5 నిమిషాలు తిప్పితే వచ్చేస్తుంది.
మాడిపోతుంది.
ఎక్కడ మాడదు.
దీని తర్వాత చల్లార పెట్టాలా?
ఇలా తిప్పుతుంటే చల్లారిపోద్దమ్మా. దగ్గర పోగు చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుని పళ్ళెంలో నొక్కుంటే ఇదిగో మీదుగా అయిపోయింది. ఈ విధంగా ఇలాగా వస్తుంది. ఇది చల్లారేదాకా ఇలా తిప్పుతూ ఉంటే మనం ఉండ అయిపోద్ది. అంతగా మనకు అవ్వకపోతే కొద్ది మళ్ళీ అంటించి పెట్టుకోవచ్చు. కానీ ఇంకా ఎలాగో వదిలేసి ఇక్కడే వదిలేసి స్టవ్ మీదే తిప్పుదామంటే బేగా అంటుకట్టాలి.
ఇలా తినేయచ్చా అమ్మమ్మ?
తినొచ్చమ్మా. బాగుంటుంది ఇలాగ. మళ్ళీ మనం వంట చేసాక అదొక రకమైన టేస్ట్, ఇది ఒక రకం.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఇదిగో ఇలా కలుపుకోవాలన్నమాట. కుదారి దాకా కలుపుకుని అది ఉండ అవుతుంది అనేది కొంచెం చేతికి రాసుకుని నెయ్యి ఉండగుండంగా చేసుకుంటాం. చేసుకుని పళ్ళెంలో పెట్టి నొక్కుతాం అన్నమాట. ఇదిగో ఇలా తిప్పుతుంటే ఆరిపోద్ది. కొంచెం కొంచెం ఇలా తిప్పుకుని నాలుగేసి ఉండలు చేసుకుని
అయిపోయిందా అమ్మమ్మ?
అయిపోయిందమ్మా.
ఇప్పుడు ఏం చేసేయాలి?
ఇదిగోరా, ఇప్పుడు ఉండలు చేసుకుని ప్లేట్లో పెట్టి నెయ్యి రాసుకున్నాను.
హ్మ్. నెయ్యి రాసుకున్నావా?
ఇదిగో
హ్మ్. హ్మ్.
ఇదిగో ఉండ ఇలా వచ్చేసింది అనమాట.
అలా వచ్చిన ఉండని ఎలా నొక్కు.
అగో అలా నొక్కాలి. అదిగో
అయిపోయింది పాలకోవా.
అంతే. ఇదిగో అమ్మ కోవా అయితే అయిపోయింది. ఇదిగో ఉండలు చేసి శుభ్రపళ్ళలో పెట్టి ఇలా 2 ఏళ్ళతో నొక్కాము చూడండి. అదిగో మనవరాలు చిన్న పళ్ళు, నేను పెద్ద పళ్ళు పట్టుకున్నాను. చెప్పు
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe please. ఇంకా అమ్మమ్మ చేతి రుచులు చాలా ఉన్నాయి, మీకు ముందు వీడియోల ద్వారా వస్తాయి.
అమ్మా.
ఆహా!
చాలా బాగుంది అమ్మమ్మ. ఇంకా నీ చేతి వంటలు ముందు ముందు ప్రేక్షకులకు చూపిద్దాం.
బాయ్.
Bye friends.